Ramoj టీవీకి స్వాగతం.
ప్రజానీకానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కుల నాయకులకు, గ్రామస్తులకు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మాల కులస్తులకి పేరు.
ఈరోజు మాలల ఐక్య సమ్మేళనం.
జై భీమ్. నా పేరు డాక్టర్ ఎం గంగాధరప్ప, మాల ఐక్య వేదిక నాయకుడును. సో ఈరోజు సమావేశానికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, గత నెల ఇరవై ఐదు రెండు ఇరవై నాలుగున అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కవర్ చేస్తూ మాలల ఐక్య వేదిక ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని దాదాపు పది ఇరవై రోజుల పాటు ఒక పది మంది టీంతో మొత్తం జిల్లా వ్యాప్తంగా తిరిగేసి మాల సోదరులను వెన్నతట్టి మనం కూడా బయటకు రావాలి, మన సమస్యలు పరిష్కరించుకోవాలంటే మనకు ఒక రాజకీయ వేదిక కావాలని చెప్పేసి మా కులస్తులందరికీ వివరించడం జరిగినది. సో అలా చేయడం వల్ల మా మాల కులస్తులు చాలామంది దాదాపు వేల మంది, రెండు వేల పైచిలకు దాదాపు మూడు వేల మంది పైన ఇరవై నాలుగో ఇరవై ఐదు తారీఖు లాస్ట్ మంత్ మహార్యాలీలో పాల్గొని వాళ్ళ యొక్క మనోభావాలు తెలియజేయడం జరిగినది. సో ముఖ్యంగా ఎందుకు ఇవి చేయాల్సి వచ్చిందంటే, గడచిన డెబ్బై ఐదేళ్ళు ఎంచు కూడా మన అంటే ముఖ్యంగా since inception of the independence అంటే మీ రాజ్య మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రాజకీయ పార్టీలు ఈ జిల్లాలో మాలలు తక్కువ ఉన్నారని చెప్పేసి సో వాళ్ళను నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నారనమాట. సో అది అది సరికాదు. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా మాలలు ఎనిమిది వేల నుంచి పదహారు వేల మంది వరకు కూడా ఓటర్స్గా ఉన్నారు. వెయ్యి పదహైదు వందలు రెండు వేలు మెజార్టీతో గెలుపొందేటువంటి ఈ రోజుల్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా దయచేసి మమ్మల్ని గమనించి రాజకీయ అధికారం కల్పించవలసిందిగా ఈ సభామూలకంగా మేము ప్రభుత్వాలు నేతలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులకు కానీ విన్నవించుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి మాల సోదరులకు ముఖ్యంగా రాజకీయ పరంగా అవకాశం లేకపోవడం వల్ల ఆర్థికంగా, విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్న ఉన్నటువంటి స్థితి అన్నమాట. సో ఈ స్థితి నుంచి ప్రభుత్వాలు అందించేటువంటి కార్యక్రమాలు ఏదైనా కూడా మా సామాజిక వర్గానికి మేము చేర్చాలంటే ఖచ్చితంగా మాకు వేదిక తయారు కావాలి. సో కాబట్టి మా వాళ్ళు కూడా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా పుంజుకోవాలంటే ఖచ్చితంగా మాకు రాజకీయ అధికారము కల్పించాలి. సో ఇక నుంచి జరిగేటువంటి ఏ సందర్భంలో కూడా మాలలు ముఖ్యంగా చాలా సింహగర్జనలో ముందుకు వస్తున్నారు. ఈ ఈ ఐక్యత మేము చాలా సంతోషిస్తున్నాము. సో అదేవిధంగా ఏ పార్టీకి, రాజకీయ పార్టీలు కూడా అందరికీ అవకాశం ఇస్తాము. కాకపోతే మాకు ఏ పార్టీ అయితే అవకాశం ఇస్తుందో వాళ్ళకే మేము వాళ్ళ వెన్నంటి ఉంటామని చెప్పేసి మేము ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాము.